పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందాం. యోహాను సువార్త యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఒకసారి మనం చదువుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమంటున్నారంటే, అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మళ్ళా దప్పిగొనడు, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఇంకెన్నడను దప్పిగొనడు. ఎవరిచ్చు నీళ్ళు అంటే అవి? నేనిచ్చు నీళ్ళు. నేనిచ్చు అంటే నేనిచ్చు నీళ్ళు, నీ దాహమునకు నేను ఇచ్చు నీళ్ళు. అది ఎవరు చెప్తున్నారంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏమంటే నేను ఇచ్చేటువంటి నీకు దాహానికి నేను ఇచ్చేటువంటి నీళ్ళు, ఏ దప్పిక కొన్ని నీవు జీవిస్తున్నావో, ఏ దాహంతో జీవిస్తున్నావో, ఏ కొరతతో జీవిస్తున్నావో, ఏ ఆశీర్వాదం లేక జీవిస్తున్నావో, ఎలాంటి ఏమని నీరసం కలిగిన, ఎలాంటి ప్రభావం కలిగిన, ఎలాంటి ఇదైనా మరి అనేకమైనటువంటి శోధన కలిగినటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావా, ఆ జీవితాన్ని బట్టి దేవుడు అంటున్నాడు, నేనిచ్చు నీళ్ళు నీ జీవితానికి, నేనిచ్చు ఆశీర్వాదం నీ జీవితానికి, నేనిచ్చు కృప నీ జీవితానికి, నేనిచ్చు దీవెన నీ జీవితానికి, నేనిచ్చు మహిమ నీ జీవితానికి, నేనిచ్చు ఆశీర్వాదం నీ జీవితానికి, నిత్య జీవమును, హల్లెలూయా, నిత్య జీవమును కలిగిస్తుందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడండి? మళ్ళీ చదువుకుందాం. అందుకు యేసు, నీ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పిగొనడు, దప్పిక గొనడు. నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెవడును దప్పిక గొనడు. హల్లెలూయా. ఈరోజు మందిర పరిచర్య గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు మరి శ్రమ కలిగి ఉన్నావు నీవు, శోధన కలిగి ఉన్నావు అన్నటువంటి అర్థం అన్నమాట. దాన్ని దప్పిగొనటం అంటే ఏంది? ఆశ కలిగి కృప కోసం ఎదురు చూడటం. ఒక దుప్పి నీటి వాగుల కొరకు విడిపోనిది ఎన్నటికి కొదువు కానిది, ఎప్పుడు విడిపోనిది ఎన్నటికి కొదువు కానిది, ఎప్పుడు విడిపోనిది, ఎప్పుడు కూడా నీతో కూడా, ఎప్పుడు విడిపోనిది, ఎప్పుడు కూడా నీతో కూడా క్షేమమును ఆశీర్వాదం, క్షేమమును ఆశీర్వాదమును దీవెని ఇచ్చేది. అది ఎప్పుడంట? ప్రభువుని మనం ఎరిగినప్పుడు, ప్రభువుని ఆనుకున్నప్పుడు, ఆయన సన్నిధిలో కొనియాడినప్పుడు, ప్రభువుని ఆనుకున్నప్పుడు, ఆయన సన్నిధిలో కొనియాడినప్పుడు, ఆయన సన్నిధిలో గొప్ప చేసినప్పుడు, ఆయన సన్నిధిలో మహిమను పొందుకున్నప్పుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన యొక్క ఆశీర్వాదము దీవెన మనకెప్పుడున్న శాశ్వతమైనదిగా ఉంటుందంట. ఎలా ఉంటుందంట? శాశ్వతమైనదిగా ఉంటుంది. Praise the lord. దేవుడు ఉదయకాల సమయంలో నీకు గ్యారెంటీ ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నారంటే, ఏ దప్పికైతే కొదువై ఉన్నదో, ఏ క్షేమం లేక జీవిస్తున్నావో, ఏ శ్రమైనటువంటి దేవుని బిడ్డలారా.